1 John chapter 2.
మొదటి యోహాను 2.
Here is an amazing verse.
ఇక్కడ ఎంతో ఆశ్చర్యకరమైన ఒక వచనం ఉంది.
1 John chapter 2
మొదటి యోహాను 2
and verse 6.
6వ వచనం.
He who says he abides in Christ must walk as he walked.
ఆయన యందు నిలిచిన్న వాడని చెప్పుకుని వాడు ఆయన ఎలాగ నడుచుకున్నా అలాగ తాను నడుచుకున్న బద్ధుడై ఉన్నాడు.
Now just read that verse.
ఆ వచనం చదువుతున్నాను.
You say you're a Christian.
నీవు క్రైస్తవుడు అని నువ్వు చెప్పుకుంటున్నావు.
You must live on this earth like Jesus lived.
ఆ విధంగా అయితే ఈ భూమి మీద యేసు ప్రభు ఏ విధంగా నడుచుకున్నాడు, నీవు కూడా అదే విధంగా నడుచుకోవాలి.
That means you must walk by the same principles by which Jesus walked.
దీని అర్థం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు ఎటువంటి నియమాలు కలిగి జీవించాడో నడిచాడో నీవు కూడా ఆ విధంగా నడవాలి.
Not that you have become perfect like him,
ఆయన వలె పరిపూర్ణుడు అవుతావని కాదు,
but the same principles by which he lived his life.
ఆయన జీవితం ఎటువంటి నియమాలతో జీవించాడో,
No telling lies, treating other people the same way I want them to treat me,
అబద్ధాలు చెప్పకుండా, వారు నన్ను ఏ విధంగా చూడాలనుకుంటున్నారో అదే విధంగా నేను ఇతరులను చూడటం,
putting God first in everything.
సమస్త విషయాల్లో దేవుణ్ణి మొట్టమొదటి పెట్టడం.
And the devil says, impossible.
అపవాదేమో ఇది అసాధ్యం అని చెప్తాడు.
It is impossible to live like that.
ఆ విధంగా జీవించటం అసాధ్యం అని చెప్తాడు
That's the liar.
అపవాది, అబద్ధీకుడు.
You know, when the Israelites went to the Canaan and saw the giants,
ఇశ్రాయేలీలు వెళ్ళి కనాన్లో ఉన్న ఆజానుబాహులను, ఉన్నత దేహులను చూసినప్పుడు
and Moses said, you got to occupy the land.
మోషే వెళ్ళి మీరు దాన్ని స్వాధీనపరచుకోవాలన్నాడు.
They looked at the giants and the devil said, impossible.
వాళ్ళు ఆజానుబాహులను చూసినప్పుడు అపవాది వచ్చి ఇది అసాధ్యం అన్నాడు.
God said, go and take the land.
దేవుడు వెళ్ళి స్వాధీనపరచుకోమన్నాడు దేశాన్ని, నేను మీకు సహాయం చేస్తాను.
I will help you. The devil said, look at the giants.
అపవాదేమో చూడండి ఉన్నత దేహులు ఉన్నారు, అసాధ్యం.
Impossible. And they believed the devil.
అపవాదినే వాళ్ళు నమ్మారు.
That was the problem.
అదే సమస్య.
And that is the problem with most believers today.
అనేక మంది విశ్వాసులతో ఉన్న సమస్య అదే ఈరోజు.
God says, live this life.
దేవుడేమో ఈ జీవితాన్ని జీవించండి అంటున్నాడు, అపవాదేమో అసాధ్యం అంటున్నాడు.
The devil says, impossible. And I think many of you sitting here, you don't realize it, but you have believed the devil's lie.
మీలో కూర్చున్న అనేక మంది మీరు దాన్ని గుర్తెరగలేదు. మీరు అపవాది చెప్పిన అబద్ధాలని నమ్మారని.
And that is why your personal life is so defeated.
అందుకే మీ వ్యక్తిగత జీవితంలో ఎంత ఓటముంది,
And that's why your family life is so defeated.
అందుకే మీ కుటుంబ వివాహ జీవితంలో కూడా ఎంత ఓటముంది.
And that is why your church is also not the type of church Jesus wants to build.
అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఎటువంటి సంఘాన్ని కట్టాలనుకుంటున్నాడో మీ సంఘం ఆ విధంగా లేదు.
There's so much of strife and conflict and competition in your church. Is that the will of God?
మీ సంఘంలో ఎంతో పోటీతత్వం ఉంది, కొట్లాట్లు ఉన్నాయి, పోట్లాట్లు ఉన్నాయి. అది దేవుని చిత్తమా?
No. Then why are you sitting there?
కాదు. మరి ఎందుకు కూర్చుంటున్నారు ఇంకా అక్కడ?
Why are you sitting in a church which is having such a lot of conflict and confusion?
ఎందుకు ఎప్పుడు అంత కలవరం, అంత పోట్లాట్లు ఉన్న సంఘంలో మీరు ఎందుకు కూర్చుంటున్నారు?
Why are you sitting in a church which is just Allowing you to live a defeated life year after year after year?
మీరు సంవత్సరం తర్వాత సంవత్సరం, సంవత్సరం తర్వాత సంవత్సరం ఓడిపోయే జీవితాన్ని అనుమతిస్తున్న సంఘంలో మీరెందుకు కూర్చుంటున్నారు?
Let me ask you a question.
ఒక ప్రశ్న మిమ్మల్ని అడుగుతాను.
You send your son to a school.
మీరు పాఠశాలకు మీ కుమారుణ్ణి పంపిస్తారు, అక్కడ తప్పాడు, వచ్చే సంవత్సరం కూడా తప్పాడు, వచ్చే సంవత్సరం కూడా తప్పాడు.
He fails. Next year he fails. Next year he fails. Your child is an intelligent child,
కానీ ఆ బిడ్డేమో తెలివితేటలు గల బిడ్డ, అయినా కూడా ప్రతి సంవత్సరం తప్పుతున్నాడు.
but he's failing every year. Tell me, what will you do?
మీరు చెప్పండి, మీరేం చేస్తారు?
I know what you'll do.
మీరేం చేస్తారు నాకు తెలుసు.
You'll take him out of that school and put him in another school.
ఆ పాఠశాల నుండి తీసివేసి ఇంకో పాఠశాలలో వేస్తారు.
But how is it you go to a church where you're defeated, defeated, defeated year after year, but you still stay there?
కానీ మీరేమో ఒక సంఘానికి వెళ్తున్నారు, ఓడిపోతున్నారు, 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 ఇంకా అక్కడే ఉన్నారు.
Shall I tell you why?
ఎందుకో నేను చెప్పమంటారా?
Listen to the answer.
జవాబు వినండి.
It may hurt you, but it is the truth.
ఒకవేళ అది మిమ్మల్ని గాయపరుస్తుందేమో, కానీ ఇది సత్యం.
The reason is you value earthly education more than spirituality.
కారణం ఏంటంటే మీరు ఆత్మీయత కంటే కూడా ఈ భూ సంబంధమైన చదువుకే ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చారు.
That is the reason you will change your school for your child, but you will not change your church.
అదే కారణం మీ కుమారుడిని అయితే పాఠశాల నుండి తీసివేశారు, కానీ సంఘం నుండి మీరు మారరు.
Because it doesn't matter to you. You're defeated, defeated, fail, fail, fail every year in the church, it's okay.
ఎందుకంటే మీరు సంఘంలో ఓడిపోతున్నారు, ఓడిపోతున్నారు, అయినా సరే మీకు సమస్య కాదు అది.
But if your son fails 1 year in a school, you may think, we should change the school.
కానీ మీ కుమారుడు ఒక సంవత్సరం పాఠశాలలో తప్పినా వెంటనే పాఠశాల మారుస్తారు.
That is the truth.
అది సత్యం.
Or let me use another example.
ఇంకొక ఉదాహరణ ఉపయోగిస్తాను.
Supposing you take your wife to a hospital,
ఉదాహరణకు మీ భార్యను మీరు ఆసుపత్రికి తీసుకెళ్లారు.
and every week the sickness gets worse and worse and worse.
ప్రతి వారం కూడా రోగం పెరుగుతూ ఉంది, పెరుగుతూ ఉంది, అసలు స్వస్థత రావట్లేదు.
No cure. What will you do?
ఏం చేస్తారు
Leave the wife in the hospital to die?
అంటే మీ భార్యను అక్కడే అదే ఆసుపత్రిలోంచి చచ్చిపోయేటట్టు అనుమతిస్తారా?
I know what you'll do.
మీరేం చేస్తారు నాకు తెలుసు.
You'll take her out of that hospital and put her in another hospital.
ఆ ఆసుపత్రిలో నుండి తీసి ఇంకో ఆసుపత్రిలో చేరుస్తారు.
But you won't do that you won't move out of your church.
కానీ ఆత్మీయ విషయాల్లో మీ సంఘం నుండి మాత్రం మీరు మారరు.
Why?
ఎందుకు?
Because your wife's physical health is more important to you than your spirituality.
నీ ఆత్మీయ జీవితం కంటే నీ భార్య యొక్క ఆరోగ్యమే నీకు ఎక్కువైంది.
Education is your God.
చదువే నీ దేవుడు,
Your physical health is your God.
నీ ఆరోగ్యమే నీ దేవుడు.
That's why we want the best hospital, best school,
అందుకే మనకు శ్రేష్టమైన పాఠశాలలు కావాలి, శ్రేష్టమైన ఆసుపత్రులు కావాలి,
but not the best church.
కానీ శ్రేష్టమైన సంఘాలు మనకు అవసరం లేదు.
You see, how do I know which is the best church?
మరి ఏది శ్రేష్టమైన సంఘం నాకు ఎలా తెలుస్తుందని మీరు అనొచ్చు.
That where you hear the truth that will set you free.
ఎక్కడైతే మీరు సత్యం వింటారో, ఏ సత్యమైతే మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుందో అదే శ్రేష్టమైన సంఘం.
I never tell anybody, join CFC.
నేను ఎవరికి కూడా సిఎఫ్సిలో వచ్చి చేరండి నేను ఎవరికి చెప్పలేదు.
We have had CFC in Bangalore for 40 years.
40 సంవత్సరాల నుండి బెంగళూరులో సిఎఫ్సి సంఘం ఉంది.
It started in 1975.
1975లో ప్రారంభించబడింది.
But let me give you a testimony.
సాక్ష్యం నన్ను ఇవ్వనివ్వండి.
In 40 years, I never asked even one person to join CFC.
ఈ 40 సంవత్సరాల్లో కూడా సిఎఫ్సి సంఘంలో మీరు చేరండి అని ఒక్కరిని కూడా నేను అడగలేదు.
I never told anybody, leave your church and come to our church.
మీ సంఘం వదిలిపెట్టి మా సంఘానికి రండి అని నేను ఒక్కరితో కూడా చెప్పలేదు.
You know what I said always?
నేను ఎల్లప్పుడూ ఏం చెప్తాను తెలుసా?
Go listen to the truth everywhere
మీరు వెళ్ళండి, అన్ని చోట్ల సత్యాలను వినండి.
and join the church where you become free from sin.
ఎక్కడైతే మీరు పాపము నుండి స్వతంత్రులు అవ్వగలరో అక్కడ చేరండి.
Isn't that a good advice?
ఇది మంచి సలహా కాదా?
That is how some people have joined CFC.
ఆ విధంగా కొంతమంది సిఎఫ్సి సంఘంలో చేరారు.
And that's how some of them became free from sin.
ఆ విధంగా కొంతమంది పాపం నుండి విడుదల పొందారు.
But some people can come to the church and not be free from sin also.
కానీ కొంతమంది సంఘానికి ఈ విధంగా వచ్చి కూడా పాపం నుండి విడుదల పొందరు.
You know, you can join the best school in the world and still fail in an examination.
మీకు తెలుసా, ఈ లోకంలో ఉన్న శ్రేష్టమైన పాఠశాలలో మీరు చేరి కూడా ఇంకా పరీక్షలో తప్పొచ్చు.
Because it doesn't depend only on the school and the teacher.
ఎందుకంటే కేవలం పాఠశాల మీద, ఉపాధ్యాయుడి మీదే ఆధారపడి ఉండదు పరీక్ష.
It also depends on whether the student is willing to study and work hard.
అసలు ఆ విద్యార్థి కష్టపడి పనిచేసే దాన్ని బట్టి, చదవటాన్ని బట్టి కూడా ఉంటుంది.
So just putting your child in a good school doesn't mean he'll automatically do well.
మీ కుమారుడిని ఏదో మంచి పాఠశాల పెట్టినంత మాత్రాన ఆటోమేటిక్గా పాస్ అయిపోడు.
It is a good opportunity he gets because that's very good teaching there, very good school.
అది మంచి పాఠశాల కాబట్టి, మంచి ఉపాధ్యాయులు ఉంటారు కాబట్టి మంచి అవకాశం చదువుకోవటానికి.
But if your son doesn't work hard, he won't pass.
కానీ మీ అబ్బాయి కష్టపడి చదవకపోతే పాస్ అవ్వడు.
So also in a church, it can be the best teaching and the best fellowship.
సంఘంలో కూడా అంతే. అది మంచి సంఘం అయి ఉండొచ్చు, మంచి బోధ ఉండొచ్చు, మంచి సహవాసం ఉండొచ్చు.
Great, great opportunity to overcome sin and live a godly life.
పాపాన్ని జయించటం, దైవికమైన జీవితాన్ని జీవించడానికి ఎంత అవకాశం అది.
But if you don't take the teaching seriously,
కానీ ఆ బోధను మీరు తీవ్రంగా తీసుకోనట్లయితే,
you don't do your homework.
మీరు హోంవర్క్ చేయనట్లయితే,
See, in a school they give homework.
పాఠశాలలో మనం చూసినట్లయితే హోంవర్క్ ఇస్తారు.
And if your child does not bother about the homework,
ఒకవేళ మీ అబ్బాయి హోంవర్క్ చేయటం ఇష్టం లేకపోతే
then even in the best school they'll fail.
మంచి పాఠశాలలో కూడా ఫెయిల్ అవుతాడు.
But if they take it seriously, they can get a very good rank.
కానీ సీరియస్గా తీసుకున్నట్లయితే, తీవ్రంగా తీసుకున్నట్లయితే మంచి ర్యాంక్ వస్తుంది.
I find even in Hyderabad there are so many training institutes saying, you join us, you can get admission to IIT.
హైదరాబాద్లో కూడా అనేక శిక్షణా కేంద్రాలు ఉన్నాయి. ఇక్కడ మీరు శిక్షణ తీసుకున్నట్లయితే ఐఐటిలో సీట్ వస్తుందని చెప్తారు.
I see it in the newspaper.
వార్తాపత్రికలో చదువుతుంటాను నేను.
You join our institute, you'll get entrance into the medical college.
మీరు మా శిక్షణా కేంద్రంలో జాయిన్ అవ్వండి, ఆ తర్వాత మీకు మెడికల్ సీట్ వస్తుందని చెబుతారు.
And they charge lakhs of rupees. You spend 1 year to get that training.
వాళ్ళు లక్షల రూపాయలు తీసుకుంటారు. ఒక సంవత్సరం మనం కోచింగ్ తీసుకుంటాం.
See how much people value education.
చూడండి, చదువుకి ఎంత విలువిస్తున్నారు ప్రజలు.
I must put my children in the best school, best college, best training institution.
నా బిడ్డను మంచి పాఠశాలలో, మంచి కళాశాలలో పెట్టాలి, మంచి శిక్షణా కేంద్రంలో ఉంచాలి.
But church, oh, my parents went to this church, so we continue there.
కానీ సంఘం అయితే, మా తల్లిదండ్రులు ఈ సంఘానికి వెళ్ళారు, నేను కూడా అక్కడికే పోతాను.
Will you send your wife to the same hospital your grandmother was admitted into?
మీ అమ్మమ్మో నాయనమ్మో వెళ్ళిన ఆసుపత్రికి మీ భార్యను పంపిస్తారా మీరు?
Do you send your child to the same school your grandfather went to?
లేకపోతే మీ తాతయ్య వెళ్ళిన పాఠశాలకి మీ పిల్లవాడిని మీరు పంపిస్తారా?
No, because there are better schools today.
లేదు. ఎందుకంటే ఈరోజు ఇంకా మంచి పాఠశాలలు మనకున్నాయి, మంచి ఆసుపత్రులు ఉన్నాయి మనకు.
There are better hospitals today. But when it comes to church, say, my father goes there, my grandfather went there.
కానీ సంఘం విషయానికి వచ్చేసరికి మా నాన్న మా తాత అక్కడికి వెళ్ళారు.
You value education and health more than you value spiritual life.
మీ ఆత్మీయ జీవితం కంటే మీరు చదువుకి ఆరోగ్యానికి ఎంతో విలువిచ్చారు.
And God from heaven sees that.
పరలోకం నుండి దేవుడు చూస్తున్నాడు.
This person calls himself a Christian,
ఈయన ఏదో క్రైస్తవుడు అని పిలుచుకుంటున్నాడు,
but he's more serious about school and hospital than about the church.
ఈయన సంఘానికంటే ఆ పాఠశాలకి ఆసుపత్రులకి ఎక్కువ విలువిస్తున్నాడు.
And then God sees, well, there's no need for me to help him because he's more interested in education and healing.
అప్పుడు దేవుడు చూసి నా సహాయం ఆయనకు అవసరం లేదనుకుంటా ఆయన ఎప్పుడు ఆసుపత్రులు పాఠశాలలో చూస్తున్నాడు.
But if God finds one person here,
కానీ ఇక్కడ దేవుడు ఒక్కరిని ఆ విధంగా చూసిన సహోదరుడైనా సహోదరైనా,
brother or sister, who says, Lord, my spiritual walk with you is more important to me than physical healing and more important to me than my education.
ఓ ప్రభా, నా స్వస్థత కంటే నా చదువు కంటే మీతో ఆత్మీయంగా నేను నడవటమే నాకు ప్రాముఖ్యమని ఎవరైనా అనుకోవటం దేవుడు చూసినట్లయితే,
I want my children to grow up in a good church where they become godly.
ఓ దేవా, నా బిడ్డలు మంచి సంఘంలో ఎదిగి వాళ్ళు దైవజనులు అవ్వాలి.
If God sees one person like that,
దేవుడు ఒక్క వ్యక్తిని ఆ విధంగా చూసినా
He will bless him so abundantly that man will not have room to receive the blessing.
ఎంతో గొప్పగా దేవుడు ఆశీర్వదిస్తాడు. అవి పొందుకోవటానికి కూడా మనకు సరిపోదు.
I decided that.
నేను ఆ విధంగా నిర్ణయం తీసుకున్నాను.
I did not go to the church which my father and grandfather went.
మా నాన్న మా తాత వెళ్ళిన సంఘానికి వెళ్ళాలని నేను అనుకోలేదు.
I said, Lord, I want my small children to grow up in a church that preaches the truth.
ఓ ప్రభా, ఎక్కడైతే సత్యం ప్రకటించబడుతుందో ఆ సంఘంలో నా చిన్న బిడ్డలు ఎదగాలి.
And that is why all four of my sons are following the Lord today.
అందుకే నా నలుగురు పిల్లలు కూడా ప్రభుని ఈరోజు వెంబడిస్తున్నారు.
I'm really happy about that.
నేను నిజంగా దాన్ని బట్టి ఎంతో సంతోషిస్తున్నాను.